ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతి నమ కరీందే నపద రవిందం ముఖరవిందే వినివేశం వటస్ పుత్రస్య పుటేశయానం బలం ముకుందం మనసా స్మరామి ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ముఖ్యంగా ఏ ఏ రాశుల వారు ఏ ఏ రంగులు ధరించాలి ఏ నెంబర్స్ వాళ్ళకి బాగా యోగదాయకంగా ఉంటాయి ఏంటంటే రత్నాలు ధరించేవారు పూర్వకాలంలో రత్నాలు వస్త్రాలు కూడా ఆయా రోజుల్లో ఆయా వస్త్రాలు ధరించినట్లయితే చాలా యోగదాయకంగా ఉంటుందని అదేవిధంగా ఆ రాసుల వారికి ఆ యొక్క రంగులు ఎక్కువగా ముఖ్యమైన వ్యవహారాల్లో మనం బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఆ రంగులు ధరించడం ద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి రెండోది అనుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి ఎక్కువ ఆలోచనలు ఉన్నాయి అంటే కలర్స్ ఎప్పుడు కూడా మన శరీరం మీద ప్రభావం చూపిస్తాయి తద్వారా మనం చేసే పనులు తప్పనిసరిగా విజయవంతం అవుతాయి అదే అనుకున్నటువంటి కలర్స్ మనం ధరిస్తే వ్యతిరేకమైన కలర్స్ ధరిస్తే మన ఆలోచనలు వ్యతిరేకమైన భావాలతో ఉండడం ద్వారా మనం విజయాన్ని పొందలేకపోతాం అందుచేత మన మన రాశికి ఏ కలర్ సూట్ అవుతుంది ఏ కలర్ మనం వేసుకెళ్ళినట్లయితే మనం విజయాన్ని పొందుతాం మనం తరచు ఏ దేవాలయానికి పెడితే మంచిది ఏ నెంబర్స్ ఎక్కువగా వాడితే మంచిది మన రాశికి ఏది సూటబుల్లో అది మనం చేసినట్లయితే విజయం తప్పనిసరిగా మనం చేతికి అందిపుచ్చుకుంటామని తెలియజేస్తూ మనం మన రాశి గురించి తెలుసుకుందాం ధనురాశి ఈ ధనురాశి వారు ధరించవలసినటువంటి రంగులు గోల్డ్ కలర్ చాలా బాగుంటుంది తర్వాత గోల్డ్ కలర్ తర్వాత ఎరుపు రంగు తెలుపు రంగు ఈ మూడు కలర్స్ కూడా ఈ ధనుర్ రాశి వారి యొక్క విజయానికి ముఖ్య కారణాలు ఒక ముఖ్యమైన వ్యవహారంలో కానీ బంధుమిత్రులు కలిసినప్పుడు కానీ ఒక ముఖ్యమైనటువంటి విషయాలు చర్చించుకునేటప్పుడు తప్పనిసరిగా ఈ రంగులు ధరించాలి వివాహాది ప్రయత్నాలు ఉద్యోగ ప్రయత్నాలు బంధుమిత్రుల యొక్క శుభరూపటువంటి కార్యక్రమాల్లో మనం పాల్గొనేటప్పుడు ఈ యొక్క రంగుల్ని ధరించడం అంటే తెలుపు బంగారపు రంగు నెక్స్ట్ మన ఎరుపు రూబీ కలర్స్ ఈ ధరించడం ద్వారా మనం విజయాన్ని పొందగలుగుతామట మరి సంఖ్యలు మూడు రెండు ఏడు తొమ్మిది సంఖ్యలు చాలా విజయవంతంగా ఉంటాయి మరి ఆరాధనలో ఎవరిని ఆరాధించాలి అంటే జూప్టార్ గురుడి యొక్క ఆరాధన చేయాలి వీరు అంటే టోటల్ సంఖ్య మూడు గురుడి యొక్క ఆరాధన అంటే ముఖ్యంగా గోల్డ్ కలర్ ధరించాలి గురుడి యొక్క ఆరాధన అంటే శివారాధన ఎక్కువ చేయాలి శివారాధన చేయడం ద్వారా అంటే ప్రతిరోజు శివాలయానికి వెళ్ళాలి సోమవారం శివాలయానికి వెళ్ళి శివుడికి పంచామృతాలు మనం సమర్పించాలి ఓర్ణమ శివాయ మంత్రజపం చేస్తూ ఉండాలి ఈ విధంగా శివారాధన చేయడం ద్వారా ఈ మనం చెప్పినటువంటి రత్నాలు రంగులు వస్త్రాలు ధరించడం ద్వారా వీళ్ళలో పాజిటివ్ వైబ్రేషన్స్ బయలుదేరి తప్పకుండా విజయాన్ని పొందగలుగుతారు గతంలో ఉన్నటువంటి చికాకులు సమస్యలు అన్ని తగ్గుతాయి ఈ శివారాధన ద్వారా పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి కుటుంబ ఆర్థిక సంతాన పరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి సమాజంలో పీచి మమ్మల్ని కూర్చోపెట్టి సన్మానం చేస్తారు ఆ స్థితికి మీరు వెళ్ళగలుగుతారు మనం చెప్పిన రంగులు రత్నాలు నంబర్సు ఆరాధన మీ విజయానికి ఎంతో ముఖ్య కారణం అవుతాయి స్వస్తి మకర రాశి ఈ మకర రాశి వారికి అధిపతి ఎవరయ్యా అంటే శని అంచాతి ఈ రాశి వారికి ఐదు ఆరు ఎనిమిది సంఖ్యలు చాలా యోగదాయకంగా ఉంటాయి మరి కలర్స్ లైట్ బ్లూ కలర్ ప్రధానమైనది ముఖ్యమైన పని మీద పెడితే ఈ కలర్ ధరించాలి వీళ్ళు నెక్స్ట్ కలర్ ఏమిటి అంటే తెలుపు తెలుపు తర్వాత గ్రీన్ ఈ మూడు కలర్లు చాలా విజయవంతం వైపుకి వీళ్ళని తీసుకెళ్ళగలుగుతాయి వీళ్ళలో పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి వివాహాది ప్రయత్నాలు శుభ ప్రయత్నాలు ఉద్యోగ ప్రయత్నాలు ఇలా మన జీవితంలో కావలసినటువంటి ముఖ్యమైన విషయములు జరిగినప్పుడు ఈ రంగులే ఎక్కువగా ధరించాలి మరి సంఖ్యల్లో కూడా ఐదు ఆరు ఎనిమిది సంఖ్యలు వాడాలి టోటల్ సంఖ్యలు కానీ డైరెక్ట్గా కానీ మీ ఇష్టం ఈ రాశి వారు చాలా కష్టపడి ఫలితాన్ని పొందగలుగుతారు సేట్రన్ ప్రభావం వల్ల కానీ క్యాలిక్యులేషన్ చాలా అత్యద్భుతంగా ఉంటాయి వీళ్ళు స్కెచ్ వేసి ప్లాన్ వేస్తే తప్పనిసరిగా ప్లాన్ సక్సెస్ అవ్వాల్సిందే అంత అలా ఉంటుంది వీళ్ళ యొక్క మనస్సు చాలా ప్రశాంత వాతావరణంగా ఉంటుంది ఎంతటి కష్టాన్ని అయినా చాలా ఈజీగా చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఈ మకర రాశి వారికి ఉన్నాయి కాబట్టి మనం చెప్పినటువంటి రంగులు నంబర్లు ఆరాధన ఆరాధన అంటే ఎవరు శివారాధన చేయాలి మరి శనీశ్వరుడు అన్నా ఈశ్వరన్నా ఒకటి కాబట్టి శివారాధన ఎక్కువ చేయండి శివక్షేత్రాలను దర్శించండి శనివారం నియమం పెట్టుకోండి తద్వారా విజయం తప్పనిసరిగా పొందగలుగుతారు ఇక్కడ ముఖ్యమైన విషయం ఉంది శని యొక్క మిత్రుడు ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా చదివిన మంచి విశేషమైనటువంటి ఫలితాన్ని ఈ రాశి వారు పొందగలుగుతారు మీ జీవితానికి మనం చెప్పినటువంటి రంగులు మీరు ధరించడం ద్వారా విజయం వైపుకి మీరు వెళ్ళగలుగుతారు విజయాన్ని తప్పనిసరిగా సాధించగలుగుతారు మానసికమైన ప్రశాంతత వస్తుంది ఆరోగ్యం మెరుగవుతుంది కండరాలు నిప్పులు తగ్గుతాయి ఉత్సాహంగా ముందుకు వెళ్ళగలుగుతారు ఏ విధమైనటువంటి సమస్యలు లేకుండా విజయం వైపుకి వెళ్ళగలుగుతారు ఇవి మీ జీవితానికి ఎంతో ఈ రంగులు నెంబర్లు ఆరాధన చాలా ఉపకరిస్తాయి స్వస్తి కుంభరాశి ఈ కుంభరాశి వారికి మనకి అధిపతి ఎవరయ్యా అంటే శని శాటర్ ఈ శని ప్రభావం ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది అందుచేత సంఖ్యల్లో ఐదు ఆరు ఎనిమిది సంఖ్యలు మనం ఎక్కువగా వాడాలి అధిపతి ఎవరయ్యా అంటే శని లైట్ బ్లూ కలర్ వాడాలి తర్వాత కలర్ తెలుపు రంగు వాడాలి తర్వాత గ్రీన్ కలర్ వాడాలి అంటే మానసికమైన ప్రశాంతంగా ఉంటారు చాలా కష్టపడతారు మంచి ఫలితాన్ని పొందుతారు క్యాలిక్యులేషన్స్ చాలా కరెక్ట్గా ఉంటాయి విజయం వైపుకు వెళ్ళగలుగుతారు ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే లెక్క చేయకుండా విజయం వైపు దూసుకు వెళ్ళేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు అంచేత ఈ రాశి వారు విజయం సాధించాలి అంటే వివాహాది ప్రయత్నాల్లో ఎగ్రిమెంట్స్ చేసుకునేటప్పుడు ముఖ్యులు వెళ్ళే కలుసుకునేటప్పుడు ఉద్యోగాలు ఎంట్రీ తీసుకెళ్లేటప్పుడు ఇలా ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళినప్పుడు తెలుపు రంగు లైట్ బ్లూ కలర్ గ్రీన్ కలర్ ధరించండి విజయం మీరు సాధించగలుగుతారు సంఖ్యలో ఐదు ఆరు ఎనిమిది సంఖ్యలు వాడండి అవి టోటల్ సంఖ్యలు వచ్చినా పర్వాలేదు మరి ఆరాధనలో శని భగవాను ఆరాధించడం చాలా మంచిది అంటే శివారాధన ఎక్కువగా చేయాలి శని భగవానుడి యొక్క స్నేహితుడైన ఆంజనేయ స్వామిని ఎక్కువగా అంచేతనే శనివారం ఆంజనేయ స్వామిని పూజించడం సింధూరంతో పూజించండి ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన కూడా ఆంజనేయ స్వామి ఏ విధంగా అయితే వేగంగా వెళ్ళి చేయగలడో మంచి ఆలోచనతో చేయగలడో ఆయన ఆరాధించడం ద్వారా మనకు కూడా మంచి ఆలోచనలు పుడతాయి మనం చేసే కార్యక్రమాలు వేగవంతంగా మనం పూర్తి చేయగలుగుతాం అందుచేత ఆంజనేయ స్వామిని ఆరాధించండి విజయాన్ని మీరు సాధించండి శని భగవాను ఆరాధిస్తూ ఉండండి తద్వారా విజయాన్ని తప్పనిసరిగా మీరు పొందగలుగుతారు ఈ చెప్పిన రంగులు రక్తాలు నెంబర్స్ ఇవి మీ జీవితంలో మీకు ఎంతో ఉపయోగపడతాయని చెప్పి తెలియజేస్తూ స్వస్తి